నమస్తే, welcome to YNC news. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం నీలపల్లి మరియు జార్జిపేట గ్రామాలకు చెందిన శ్మశానాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది అంటున్న గ్రామస్తులు. ఈ స్థలంకు రోడ్డు నిర్మించి శ్మశాన స్థలం మట్టితో మేరక చేయించాలని గ్రామస్తులు ప్రభుత్వ అధికారులను కోరుతున్నారు. ఈ శ్మశాన స్థలాన్ని గ్రామస్తులతో కలిసి సందర్శించిన సిపిఎం పార్టీ మండల కన్వీనర్ టేకుమూడి ఈశ్వరరావు YNC వేదికగా మాట్లాడుతూ మండలంలో ఎంత అధ్వాన స్థితిలో ఉన్న శ్మశాన వాటిక ఇదేనని అన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
ఇప్పుడు చూసినట్లయితే శ్మశానానికి వెళ్ళే దారి ఇదే. ఇప్పుడు గత వారం రోజుల నుంచి వర్షాలు కూడా రావట్లేదు. వర్షాలు రాకుండానే ఇది చూసినట్టయితే ఇదంతా కూడా వాటర్. ఈ వాటర్ అంతా కూడా ఈ చుట్టుపక్కల వేస్ట్ వాటర్ అంతా కూడా ఇలాగే వెళ్తుంది మొత్తం. ఈ వాటర్ అంతా ఇలాగే ఉంది. ఇప్పుడు ఆల్రెడీ రెండు కూడా ఈక్వల్ అయిపోయి ఉన్నాయి. అదే కనీసం చిన్నపాటి వర్షం ఒక గంట వర్షం కురిసినట్లయితే మొత్తం ఈ రోడ్డు అనేది ఏమీ కనిపిస్తుంది. అదేవిధంగా మనం ఒకసారి శ్మశానం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చూద్దాం. రోడ్డు ఇంకా ఇలా ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ నడాలండి. హాఫ్ కిలోమీటర్ నడిస్తేనే కానీ మనకు ఆ శ్మశానం అనేది మన దగ్గర రాదు. ఎందుకంటే ఇదంతా కూడా మొత్తం వాటర్తో నిండిపోయి ఈ తుప్పులన్నీ కూడా ఏ పక్కన కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. మనం ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళి మళ్ళీ పరిశీలిద్దాం. ఇదండి పరిస్థితి. ఇక్కడ చూసినట్టయితే ఇదంతా కూడా శ్మశానం అండి. ఆల్రెడీ ఒక 4 రోజుల క్రితం ఒక బాడీని తీసుకొచ్చారు. ఆ బాడీ కూడా ఆల్రెడీ ఆటోమేటిక్గా మునిగిపోయిందండి. వర్షం వచ్చినా రాకపోయినా ఆటోమేటిక్గా డ్రైనేజ్ వాటర్ అంతా కూడా శ్మశానంలోకి వస్తుందండి. వర్షం వచ్చినట్లయితే మొత్తం ఇంకా ఈరోజు మనం నీలపల్లిలో ఉన్నాం. ఈ నీలపల్లి గ్రామం సంబంధించి ఇలా చూసినట్టు అంటే ఇక్కడ ఒక శ్మశానం ఉంది. ఈ చెరువు వెనకాల శ్మశానం. ఈ శ్మశానం రెండు గ్రామాలకు సంబంధించింది. ఒకటి జార్జిపేట, నీలపల్లి. ఇప్పుడు వర్షం లేని టైంలోనే ఇదంతా చాలా దారుణంగా ఉంది ఏరియా చూసినట్టయితే. అదే వర్షం వచ్చిందంటే మొత్తం శ్మశానం అంతా మునిగిపోద్ది. కనీసం ఒక బాడీని తీసుకెళ్లాలంటే నీటిలోంచి ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్ళలేని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి వీళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి ఇదే బాధపడుతున్నారు. ఈ బాధ ఏ విధంగా పడుతున్నారో ఒకసారి వాళ్ళని మనం తెలుసుకుందాం.
మాది సిద్ధార్థ నగర్ నీలపల్లి మా కోరపేట అండి. నా పేరు మంజులాదేవి అండి. మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ శ్మశానం అండి. అయితే వర్షం వచ్చినప్పుడైతే ఇంకా అసలు దారి లేదండి. శ్మశానాలు తీసుకెళ్ళడానికి కూడా, మనుషులు తీసుకెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, రూట్ అంతా ఎలాగున్నది, ఎవరన్నా చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. ఏంటి శ్మశానం ఇలాగ ఉంటుంది ఏంటి అనేసి. మొన్న అయితే వర్షాలు వచ్చాయంటే అంతా నిండిపోయిందండి. అసలు ఎవరో పట్టించుకుంటలేదండి. మాకు వెళ్ళడానికి దారి కావాలండి. శ్మశానానికి మనుషులు తీసుకెళ్ళడానికి దారి కావాలండి. చూడండి, ఇదంతా చెట్లు అదంతానండి. చెట్లు గంట కొట్టించేసి మంచిగా దారి కావాలండి.
ఈ మధ్యకాలంలో డ్రైనేజ్ వాటర్ కానీ లేకపోతే వాడుకునే వాటర్ కానీ ఏది కూడా బయటికి వెళ్ళడానికి దారి లేదు అంటున్నారు.
ఏమండి? లేదండి. ఎందుకంటే మా చిన్నప్పుడైతే అంటే వాటర్ అంతా గంగిరెడ్ల ఇంటి దగ్గర నుంచి ఇలాగ నీలపల్లి దగ్గర నుంచి అంత నీరు యానం దగ్గర నుంచి అలా గోదావరికి వెళ్ళిపోయేదండి. ఇప్పుడైతే అక్కడ రోడ్డు కట్టి మూసేశారండి. నీళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళట్లేదండి. ఎక్కువ వర్షం వచ్చినాక పేటలో కూడా నీరు వచ్చేస్తుందండి. అసలు చాలా చెక్కవూరిపేట దగ్గర నుంచి ఎమ్మెల్యే నగర్, బండరి దెబ్బ, ఇటు వీళ్ళందరూ గంగిరెడ్ల దగ్గర నుంచి అందరికీ శ్మశానం ఇది ఒకటేనండి. అందుకని దారి మాత్రం కొంచెం బాగా చెయ్యండి, రోడ్లు కంటే వేసి. అదండి మేము చెప్పుకుంటున్నాం.
మండలం నీలపల్లి మోకావారిపేట పక్కన ఉన్నటువంటి శ్మశాన వాటికను సందర్శించడం జరిగింది మీడియా వారితో కలిసి.
అదే నొక్కేసావు ఇందాక.
ఈ యొక్క శ్మశాన వాటికను చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే మొత్తం అంతా కూడా నీటితో మునిగిపోయింది. ఈ చనిపోయినటువంటి పార్థివ దేహాలను ఆ నీటిలోనే కప్పెట్టవలసిన దుస్థితి మన కళ్ళ ముందు కనబడుతూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఈ గ్రామంలో కురిసినటువంటి వర్షపు నీరు యానం కల్వర్టు ద్వారా బయటకు పోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆ కల్వర్టు నిర్మాణం చేయలేదు. పూర్వకాలంలో వేసినటువంటి చిన్న చిన్న తూరలే ఉన్నాయి. ఈ వర్షాలు వచ్చినప్పుడు నీరు అందులోంచి వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఆ కారణంగా ఈ శ్మశానం అసలుకే గొయ్యి, దానిలో భాగంగా ఈ వాటర్ అంతా నిలబడిపోవడంతో మొత్తం వీళ్ళకి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ నేలపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కొత్తగా ఎన్నికైనటువంటి మన ఎమ్మెల్యే గారు, ఇతర మండలాధికారులందరూ కూడా ఈ శ్మశానాన్ని సందర్శించి ఈ యొక్క శ్మశానాన్ని డెవలప్ చేయడంలో వాళ్ళ యొక్క సహకారాన్ని అందించి ఈ ప్రజలకు న్యాయం చేయమని చెప్పేసి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి అయినటువంటి టేకుమూడి ఈశ్వరరావు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక అంశం ఏంటంటే ఈ శ్మశానాన్ని ఆనుకుని పాండిచేరి గవర్నమెంట్ లేదా యానాం ప్రాంత వాసులకి ఇక్కడ ఇల్లు నిర్మించారు. కురసంపేట ఏరియాలో వాళ్ళు కొంత స్థలాన్ని ఆక్రమించి ఇల్లులు కట్టుకున్నారు. కట్టుకోవడమే కాదు, వాళ్ళు వాడినటువంటి మొత్తం వేస్ట్ వాటర్ అంతా కూడా ఈ ఆంధ్ర బార్డర్లో ఉన్నటువంటి నీలపల్లి గ్రామస్తులు శ్మశాన వాటిలోకి వచ్చే విధంగానే వాళ్ళు వదిలేస్తూ ఉన్నారు. ఆ యొక్క కలవటిని, ఆ యొక్క డ్రైన్ని బాగు చేయవలసిన బాధ్యత యానం ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా యానం ప్రభుత్వం స్పందించి ముందు ఆ డ్రైన్ను బాగు చేసి నీలపల్లి గ్రామస్తులకు, అక్కడ ఉన్నటువంటి కురసంపేట నివాసులకు కూడా రోగాలు రాకుండా కాపాడవలసిన బాధ్యత యానం ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మున్సిపాలిటీ వారు వెంటనే స్పందించి ఆ మురుగునీరుని బయటకు పోయే విధంగా చేయమని, ఆ చెత్తా చెదారాన్ని తీయించమని కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి బాధ అనుభవిస్తున్నారు?
అందరికీ నమస్కారం. మేము ఈ శ్మశానం నా చిన్ననాటి నుంచి కూడా ఉంది. కానీ ప్రధాన సమస్య ఏంటంటే ఎవరో చనిపోయినా కూడా ఈ శ్మశానానికి తీసుకెళ్లాలంటే మార్గం లేదు. ప్లస్ లోపల శ్మశానంలోకి తీసుకెళ్ళిన తర్వాత కూడా మొత్తం నీరుతో నిండి ఉంటుంది. మామూలుగా వర్షాలు వచ్చినా కానీ వర్షాలు రాకపోయినా కానీ ప్రధానంగా నిండిపోయి ఉంటుంది. ఎందుకంటే అది యానం ప్రాంతంలో పక్కన సరిహద్దులో ఉన్నది కాబట్టి మాకు ఆ యానం గవర్నమెంట్ వాళ్ళు ఇల్లులు ఇచ్చారు. ఇల్లులు ఇవ్వడం వల్ల డ్రైనేజీ వ్యవస్థను మొత్తం పూర్తిగా నాశనం చేసేసారు వాళ్ళు. ఆ నాశనం చేసేయడం కాకుండా 1, 2 కూడా పైపులు పెట్టేసి ఈ శ్మశానంలోకి వదిలేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే నిత్యం కూడా నిండిపోయే ఉంటుంది అది వాటర్తోని. మేము మా ఎవరన్నా చనిపోతే గ్రామంలోని తీసుకుని వెళ్ళాలంటే మళ్ళీ ప్రధానంగా మళ్ళీ పక్కన ఉన్న యానం గవర్నమెంట్లోని అడిగి అక్కడ మళ్ళీ మేము తీసుకుని వెళ్ళి పూడ్చుకోవడం లేదు, మళ్ళీ అక్కడే కాల్చుకోవడమే చేయాలి. మళ్ళీ పూడ్చుకోవడానికి కూడా అక్కడ స్థలం ఒప్పుకోరు వాళ్ళు. మాకు ప్రధాన సమస్య ఇది. ఇంకోటి ఏంటంటే మొదటగా ఉన్న ఒకటి డ్రైనేజీ వ్యవస్థ. ఎక్కడ రామచంద్ర కాలనీ దగ్గర నుంచి ప్రధానంగా రామచంద్ర కాలనీ నుంచి మా శ్మశానం మీదుగా మోకవరపేట మీదుగా అక్కడ ఎరకలాళ్ళ ఇంటి దగ్గర అక్కడ వరకు వెళ్తుంది, కుర్సంపేట వరకును. ఆ కుర్సంపేట దగ్గర మాకు ఇదేంటి కలవట్టేసి అది తూము కూడా మూసిపోయి ఉంటుంది. ఎప్పుడు పంచాయతీ వాళ్ళు చేస్తున్నారు తప్ప ఆ వర్షాకాలం వచ్చేటప్పుడే చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ దాన్ని పక్కన పెట్టేస్తారు యాన వాళ్ళు మన పంచాయతీ ఏమైనా కూడాను. కానీ ఏంటంటే ఇప్పటికీ కూడా శ్మశానం ఒకసారి మీరు చూడండి, అది శ్మశానంలాగా ఉండదు, ఒక చెరువులాగా ఉంటుంది. అటువంటి దాంట్లో మనం ఎలాగా కాల్చుకోవాలని చెయ్యాలన్నా మన శ్మశానం ఎంతో ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా కూడా ఏ అధికారులు కూడా పట్టించుకుంటలేదు. అలాగే మాకు దేవుడి మాన్యం స్థలం ఉంది, ఆ స్థలాన్ని కూడా ఇల్లు స్థలాలకు ఇమ్మనేసి మేము చాలాసార్లు కోరడం కూడా జరిగింది. మా గ్రామంలోని పిల్లలు కూడా పెరుగుతున్నారు, పెళ్ళిళ్ళు అవుతున్నాయి. వాళ్ళకి ఇక్కడే స్థలాలు ఇవ్వండి అంటే ఎక్కడెక్కడో ఇచ్చారో, ఇచ్చిన దాంట్లో స్థలాల్లో కూడాను వాళ్ళకి పట్టాలు కూడా చూపించలేదు, భూములు చూపించి పట్టాలు ఇచ్చారు కానీ భూములు చూపించలేదండి. అదేదో మాకు ఇక్కడే ఈ దేవుడి మాన్య స్థలాన్నే ఇప్పించవలసిందిగా కూడా గవర్నమెంట్ వారిని కూడా ప్రభుత్వ అధికారులని కూడా కోరుతున్నాము.